హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సో బ్లౌజ్ అయితే ఉంది ఒకటి, అర్జెంటు కుట్టేసి ఇవ్వాలి. సో డిజైన్ బ్లౌజ్ అనమాట. అంటే మీరే ఏదన్నా మంచి డిజైన్ పెట్టి కుట్టండి అనేసి చెప్పిర్రు. అందుకనేసి నేను ఎప్పుడు పెట్టే డిజైన్స్ కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేసి కొత్తగా పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి లేయర్ హ్యాండ్స్ అనమాట. సో శారీకి 2 కలర్స్ ఉంది. శారీ కలర్స్తో అంటే నేను ఇక్కడ సైడ్కి ఒకటి పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. సో శారీ అలా ఉంది, సేమ్ బ్లౌజ్ కూడా శారీ లానే వచ్చింది. సో మొత్తం బ్లౌజ్ లుక్ అయితే శారీ లానే కలిసిపోతుంది అనేసి నేనైతే ఆ శారీ లాంటి క్లాత్, మనకు క్రేప్ క్లాత్ దొరుకుతుంది షాప్లలో, క్రేప్ క్లాత్ తోటి లేయర్ హ్యాండ్స్ పెట్టాను. అది కూడా 2 కలర్స్, చాలా బాగుంది అసలు. అది చూడ్డానికి బ్లౌజ్ లుక్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే ఎప్పుడు పెట్టే డిజైన్స్ కాకుండా కొంచెం కొత్తగా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే చూడ్డానికి బాగుంటుంది. వాళ్ళకి కుట్టించుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంది. అంటే మనం వాళ్ళు చెప్పకపోయినా మనం మన ఇష్టమున్నట్టు కుట్టామనుకోండి, ఇలా కొత్తగా కనుక కుడితే కనుక అసలు అట్రాక్ట్ అవుతారనమాట. సో అదే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. అంటే లైనింగ్ వచ్చేసి గోల్డ్ కలర్ ఉంటేను ఇచ్చారు వాళ్ళే. సో నేనైతే ఏం తేలేదు. సో ఇది స్క్వేర్ నెక్ అయితే పెట్టాను. పెట్టేసి మొగ్గలు పెట్టాను అనమాట. ఇలా సమోసా షేప్లో ఫస్ట్ సమోసా షేప్లో కుట్టాను. డోరీస్ కూడా శారీలోని క్లాత్తోనే కుట్టేశాను. ఇక మనకి సమోసా డిజైన్ పెట్టేశాను అనమాట. అంటే ఫస్ట్ సమోసా షేప్లో పెట్టేసి తర్వాత లీఫ్ డిజైన్ చూడండి. ఇప్పుడు మనం 4 ఇది చిన్న క్లాత్ తీసుకొని 4 ఫోల్డ్స్ వేసుకోవాలి. సమోసా షేప్లో చేసుకొని నెక్కి పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ కుట్ట అనేది నేను ఎలా వేసానంటే ఫస్ట్ నెక్కి వచ్చేసి ఆ క్రేప్ క్లాత్తోనే ప్యాచ్ చేశాను. స్క్వేర్ నెక్ ప్యాచ్ చేసి, ప్యాచ్ వచ్చేసి ఫస్ట్ సైడ్ కుట్టాను, లాస్ట్ సైడ్ కుట్టలేదు. లాస్ట్ సైడ్ మనం ఇలా ఏదైనా డిజైన్ పెట్టుకుంటూ కుడితే కనుక మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే కుట్టు కూడా ఒకటే కుట్టు వస్తుంది. చూడండి, ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. క్రేప్ క్లాత్తోని హ్యాండ్స్ అయితే ఇలా లేయర్ హ్యాండ్స్ వేశాను, 2 కలర్స్ సమోసా షేప్లో నెక్ కూడా డిజైన్ పెట్టేశాను. దీని ఫైనల్ లుక్ వచ్చేసరికి చూస్తే అద్దరిపోతారు అసలు. ఏంటంటే లేయర్ హ్యాండ్స్కి లోపల ఇంకో క్లాత్ పెట్టాను. అంటే హ్యాండ్కి క్లాత్ ఉండగానే పైన మళ్ళీ layer hands. So finally blouse అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్కి అయితే ఉక్సులు కాజాలు వేసుకుంటూ కూర్చున్నాను. ఏంటో ఈ మధ్య చాలా బిజీ అయిపోయానండి అసలు. పనులు చేసుకొని ఇవి కుట్టుకునేసరికి చాలా చాలా ఇదైపోతుంది. సో ఫైనలీ బ్లౌజ్ లుక్ వచ్చేసరికి ఇలా ఉంది చూడండి. సో ఇవి మొగ్గలు, దీనికి పూసలు కూడా వేసుకోవచ్చు కానీ ఆ పూసలు వద్దన్నారు, అందుకనేసి చిన్నగా నెక్కి ఇలా డిజైన్ పెట్టేసి హ్యాండ్స్కి అయితే మొత్తం జిగ్జాగ్ చేయించాను చూడండి. మొత్తం జిగ్జాగ్ చేస్తే అసలు ఆ లుక్ చూడండి బ్లౌజ్కి ఎంత బాగుందో, చాలా నచ్చింది నాకు. నేను కూడా ఒకటి కుట్టుకోవాలి ఇలా అనేసి అనుకుంటున్నాను. సో నెక్ ఎలా ఉంది, బ్లౌజ్ది డిజైన్ బాగుందా? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చినట్టయితే మన వీడియోని ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.